35 years తర్వాత ఆ రోజు మేము స్టార్ట్ చేసిన తీసిన దానికి ఇప్పుడు మళ్ళీ me and Nagarjuna on the same stage about the same film. ఇది ఆ రోజున మా ఊహ కూడా అంది. Okay, yeah,
Yes Ramu, 36 years క్రితం అనుకోలేదు కదా ఇలా స్టేజ్ మీద, ఒకే స్టేజ్ మీద ఇద్దరు ఉండి మళ్ళీ ఈ సినిమాని ట్రైలర్ లాంచ్ చేయబోతున్నాం అని ఊహలో కూడా అనుకోలేదు మేమిద్దరం.
no, <laughs> yeah, yes, yeah. సో బేసిక్గా ఆ రోజు సినిమా స్టార్ట్ అవ్వకముందు అంటే ఒక టెక్నికల్ ఆస్పెక్ట్స్ కానీ సౌండ్ డిజైన్ కానీ నాకు నాగార్జున ఇచ్చిన ఫ్రీడమ్ అంటే ఆ రోజుల్లో ఆల్మోస్ట్ ఒక ఎఫెక్ట్స్ ట్రాక్ అంతా లే చేసేసి 2-3 రోజుల్లో 4-5 రోజుల్లో చుట్టేసేవారు. నేను ఆల్మోస్ట్ 2 months తీసుకున్నాను సౌండ్ డిజైన్కి. అది సేమ్ ఫ్రీడమ్ మళ్ళీ నాగార్జున 36 years మళ్ళీ ఇచ్చాడు ఇప్పుడు. ఎగ్జాక్ట్ అంటే మామూలుగా అన్ని సినిమాలు రీమాస్టరింగ్ అంటే అది చాలా నార్మల్ ప్రాసెస్, అది ఒరిజినల్ ట్రాక్ని ప్రాసెస్ చేస్తారు. మొత్తం సౌండ్ అంతా మళ్ళీ చేసి ఈ ఒక చిన్న ఒక ఆస్పెక్ట్ చెప్పాల్సింది ఏంటంటే ఒరిజినల్ సౌండ్ ఎఫెక్ట్స్ దాము అని చేశారు. ఇప్పుడు రీ రిలీజ్కి కొత్త సౌండ్ చేసింది దాము గ్రాండ్ సన్ ప్రదీప్ అని. Yeah, he's done a and I think he's done a better version than his grandfather. Nagarjuna always believed in technology. అంటే ఎంత కొత్తగా చేయాలని నాకు బ్రేక్ ఇచ్చిన కారణం కూడా నాకేదో ఎక్స్పీరియన్స్ ఉంది, నేను ఏదో చేసానని ప్రూఫ్తో కాదు, but he felt that I will make something very different from ఆ రోజులో తీస్తున్న సినిమాలకి చాలా డిఫరెంట్ లుక్తో వస్తుంది అనే ఒక నమ్మకంతో ఇచ్చాడు. Because of that, I mean, I'm very happy that I manage to keep his faith. And then ఇప్పుడు సేమ్ థింగ్ చేసినప్పుడు నేను టోటల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి, ఎందుకంటే మనం 35 years back mono ట్రాక్లో రికార్డ్ చేసిన సౌండ్ ఇప్పుడు ఉన్న మోడర్న్ థియేటర్ సౌండ్ సిస్టమ్స్లో it's impossible it can work. So Nagarjuna said, don't compromise, just do whatever it takes. And most modern technology, especially artificial intelligence తోటి we manage to redo the entire thing completely, and that is the reason you are seeing the effect. So that is as far as the technique is concerned. And ఇప్పుడు వస్తున్న రోజుల్లో ఉన్న మీరు స్లో మోషన్ ఫైట్స్, ర్యాంపింగ్స్ వాటితో కంపేర్ చేస్తే ఈవెన్ I'm surprise ఎంత ఫ్రెష్గా ఎంత రియలిస్టిక్గా ఉన్నాయి ఫైట్స్ అని. But you will watch that on November 14th. Yeah.